వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ మాటలు వినుచున్న ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయం నందు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వేకప్ వర్డ్, మేల్కొల్పు వాక్యమును ధ్యానించి ఆ యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థించుకుందాం. మొట్టమొదటిగా ప్రార్థించడానికి ముందుగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ యొక్క లేఖన భాగాన్ని ఒకసారి మనందరం ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఈ యొక్క లేఖన భాగముల ద్వారా దేవుడు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైనటువంటి నామమునకు నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మమ్మల్ని ప్రేమించి మా ఆయుష్ను పొడిగించి మరొక దినమును మా జీవితాల్లో ఆశీర్వాదకరముగా మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ ఉదయకాల సమయం నందు నీ యొక్క లేఖనముల ద్వారా మాతో మాట్లాడటానికి ఇష్టపడినటువంటి వారే తండ్రి, ఈ వేకప్ వర్డ్ ద్వారా, ఈ మేల్కొల్పు వాక్యము ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. చదవబడినటువంటి లేఖనముల ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని మేల్కొల్పమని, మమ్మల్ని బలపరచమని, నీ పక్షముగా నిలబడుతుండగా నన్ను మరుగుపరిచి నీ మాట నా యందు ఉంచి ఈ మాటలు వినుచున్నటువంటి వారందరితో కూడా మీరే మాట్లాడమని ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నీ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి మేల్కొల్పు వాక్యము ఏమిటి అంటే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఇక్కడ ఈ యొక్క లేఖన భాగాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే అడుగుట, వెదుకుట, తట్టుట అనేటువంటి మూడు విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అదే సందర్భంలో అడిగినటువంటి వారికి ఇచ్చుట, ఇవ్వబడుట, దొరుకుట, తీయుట అనేటువంటి మరొక మూడు విషయాలు మనకు కనబడుతూ ఉన్నాయి. అడుగుట, వెదుకుట, తట్టుట మన సైడ్ నుంచి అయితే, మన వంతు అయితే మనం అడిగినటువంటి వాటిని ఇవ్వటం, మనం వెతికినటువంటి వాటిని మనకు దొరుకున్నట్లుగా చేయటం, మనము తట్టినప్పుడు తలుపు తీయటం అనేటువంటిది దేవుని వైపు నుంచి జరిగేటువంటి పనిగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నది. అడుగుట, వెదుకుట, తట్టుట అనేటువంటి ఈ యొక్క మూడు పదాల యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ప్రార్థించటం. అందుకని అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం, దేనిని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. అడుగుట, వెదకుట, తట్టుట అనేటువంటి పదాలకు అర్థం ఏమిటి అంటే దేని విషయమందును చింతించక ప్రతి విషయములో కూడా ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మన విన్నపములో దేవునికి తెలియచేయుట, అనగా ప్రార్థించుట. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి ప్రార్థించుట, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి అడుగుట, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి వెదుకుట, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి తట్టుట. అడుగుట, వెదుకుట, తట్టుట అనేటువంటిది మన యొక్క ప్రార్థనా జీవితానికి దేవుని యొద్దకు వెళ్ళి ప్రార్థించినప్పుడు మనం పొందబోయేటువంటి వాటిని గురించి తెలియచేస్తున్నటువంటి లేఖన భాగంగా ఇది కనబడుతూ ఉన్నది. అడుగుడి మీకు ఇయ్యబడును, ఇయ్యబడును, ఇచ్చుట, రెండవదిగా దొరుకుట, తీయబడుట అనేటువంటిది దేనికి సాదృశ్యంగా ఉన్నది అంటే దేవుని యొద్ద నుండి మనకు అనుగ్రహించబడేటువంటి మన ప్రార్థనలకు సమాధానం. ఈ యొక్క లేఖన భాగము యొక్క ఉద్దేశం ఏమిటి అంటే దేవుడు మన ప్రార్థనలను ఆలకించి మన ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు అని ఈ లేఖన భాగము ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ యొక్క లేఖన భాగం ద్వారా ఈ ఉదయకాల సమయం మందు దేవుడు మనకు సెలవిస్తున్నటువంటిది ఏమిటి అంటే, మనము ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడు, మన ప్రార్థనను ఆలకించి తగిన కాలమందు మన ప్రార్థనకు ఉత్తరమిచ్చేటువంటి దేవుడిగా ఈ యొక్క లేఖన భాగాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అదే రీతిగా 8వ వచనంలో చూసినప్పుడు, మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 8వ వచనంలో మనం చూసినప్పుడు, అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అడుగు ప్రతివానికి, ప్రార్థించినటువంటి ప్రతివానికి ఆయన నామమును బట్టి విశ్వాసముతో ఆయనకు ప్రార్థించినటువంటి వారికి దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడనియు, ఆయన వెతుకు వారికి ఫలము దయచేయబడవలననియు అని సెలవిచ్చినటువంటి లేఖనము ప్రకారము ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తారో, విశ్వాసం ఉంచి ఆయన వెతుకుతారో, విశ్వాసం ఉంచి ఆయనను తట్టుతారో వారందరికీ కూడా ఏమి దొరుకుతుందంటే వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును, అడుగు ప్రతివాడు కూడా పొందును అని ఈ యొక్క ఉదయకాల సమయం నందు మరి దేవుడు ఈ యొక్క లేఖముల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి చదవబడినటువంటి ఈ లేఖముల ద్వారా దేవుడు మనకి సెలవిస్తున్నది ఏమిటి అంటే, మన దేవుడు మన ప్రార్థనలను ఆలకించి ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు. అదే రీతిగా మరి 9వ వచనాన్ని మనం చూసినట్లయితే, మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చున, చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? ఏ మనుషుడైనా కానీ తన యొక్క కుమారుడికి రొట్టెను అడిగితే మరి రాతినిస్తాడా, చేపను అడిగితే పామును ఇస్తాడా అని క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు. శరీర సంబంధమైన తండ్రుల గురించి మాట్లాడుతున్నారు. ఏ తండ్రి కూడా తన యొక్క కుమారుడికి రొట్టెను అడిగితే రాతిని ఇవ్వడు. అదే రీతిగా చేపను అడిగితే పామును ఇచ్చేటువంటి తండ్రి ఎవ్వరూ కూడా ఉండరు అని 11వ వచనంలో మనం చూసినట్లయితే, 10వ వచనంలో మనం చూసినట్లయితే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. ఇక్కడ ఈ యొక్క 10వ వచనంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎవరైతే అడుగుతున్నారో, ఎవరైతే వెతుకుతున్నారో, ఎవరైతే తట్టుతున్నారో, అనగా ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఆ ప్రార్థనను ఆలకించేటువంటి దేవుడు, ఆ ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు, ఆ ప్రార్థనలకు ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు, ఆ ప్రార్థించేటువంటి మనకు ఆ దేవుడికి మధ్య ఉన్న ఒక గొప్ప సంబంధాన్ని ప్రభువైన యేసుక్రీస్తు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఆ గొప్ప సంబంధం ఏమిటి అంటే, ప్రార్థించేటువంటి మనకు మన ప్రార్థన ఆలకించి ఉత్తరమిచ్చేటువంటి దేవునికి మధ్య ఉన్న గొప్ప సంబంధం ఏమిటి అంటే తండ్రి కుమారుల సంబంధం, తండ్రి కుమార్తెల సంబంధం. పాత నిబంధన కాలంలో మనం చూసినప్పుడు ఈ తండ్రి అనేటువంటి పదాన్ని అతి తక్కువ సందర్భాలలోనే వినియోగించటాన్ని మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధన కాలంలో దేవుడుగా, సర్వశక్తి గల దేవుడుగా మరి అనేక సందర్భాల్లో మరి అనేక రీతులుగా ఆయన ప్రత్యక్షమవుతూ వచ్చాడు. కానీ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ద్వారా ఈ నూతన నిబంధనలో, ఈ కృపాకాలంలో దేవుడు మనకి తన్ను తాను ఎలా ప్రత్యక్షపరుచుకుంటున్నాడు అంటే ఒక తండ్రిగా.
దేవుడు అన్నప్పుడు దేవునికి మానవులైనటువంటి వారికి మధ్య దూరం చాలా మరి ఎక్కువగా కనబడుతూ ఉంటది. కానీ తండ్రి అన్నప్పుడు తండ్రికి కుమారులకు, తండ్రికి కుమార్తెకు మధ్య ఉన్నటువంటి దూరము చాలా తక్కువగాను, తండ్రి అనగా మనకు సమీపముగా ఉన్నటువంటి దేవుడిగా కనబడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయం నందు మనం దేవుని యొద్దకు వెళ్ళి ప్రార్థిస్తున్నప్పుడు మన ప్రార్థనలకు ఆయన ప్రతిఫలం ఇచ్చేటువంటి వాడు, మన ప్రార్థనలకు ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి వాడు. మన ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు ఎలా ఉన్నాడు అంటే మనకు తండ్రిగా ఉన్నాడు. అందుకని అంటున్నాడు, మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులు నీయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి, పరలోకమందున్న మీ తండ్రి, ఆయన దేవుడు, ఆ దేవాది దేవుడు ఈరోజు ఈ ఉదయకాల సమయం నందు మనకు తండ్రిగా తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. దేవునికి మానవులైనటువంటి మనకు మధ్య ఉన్నటువంటి సంబంధం అది తండ్రి కుమారులు, తండ్రి కుమార్తెల మధ్య ఉన్నటువంటి గొప్ప సంబంధం అని ఆయన మనకు సమీపంగా ఉన్నటువంటి దేవుడుగా, సమీపముగా ఉన్నటువంటి తండ్రిగా ఈ ఉదయకాల సమయమందు ఆయన తను తాను మనకి ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. మొట్టమొదటిగా మన ప్రార్థనలకు ఆలకించి, మన ప్రార్థనలను ఆలకించి ఉత్తరమిచ్చేటువంటి దేవుడిగా 7వ వచనం ద్వారా మనం తెలుసుకొనవచ్చు. రెండవదిగా మనం చూసినప్పుడు మరి ఏ మనుషుడైనను తన కుమారుడికి రొట్టెనడిగితే మరి రాతినివ్వడు, చేపనడిగితే పామునివ్వడు. మరి ఈ యొక్క తండ్రి మనం చెడ్డవారమై ఉండి మన పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని ఆశపడుతున్నప్పుడు పరలోకమందున్న మన తండ్రి తన అడుగువానికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును అని సెలవిచ్చినటువంటి ఈ యొక్క లేఖనముల ద్వారా మంచి ఈవులను ఇచ్చేటువంటి తండ్రిగా ఆయన మనకి కనబడుతూ ఉన్నాడు. మనం ఆలోచించినప్పుడు మనము చెడ్డవారమై ఉన్నప్పటికీ, అంటే ఈ శరీర సంబంధమైనటువంటి తండ్రులు చెడ్డవారై ఉన్నప్పటికీ వారి పిల్లలకు మంచి ఈవులను ఇవ్వాలని ఆశపడుతున్నప్పుడు అంతకంటే శ్రేష్ఠుడైనటువంటి పరలోకపు తండ్రి, అంటే ఆయన శరీర సంబంధమైనటువంటి మన తండ్రుల కంటే ఎంతో శ్రేష్టమైనటువంటి వాడు అనేటువంటి విషయము ఈ లేఖనముల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మొట్టమొదటిగా ప్రార్థనను ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు. రెండవదిగా మంచి ఈవులను అనుగ్రహించే తండ్రిగా ఉన్నాడు. మూడవదిగా శరీర సంబంధమైనటువంటి తండ్రుల కంటే శ్రేష్టమైనటువంటి తండ్రిగా ఆయన ఈ లేఖనముల ద్వారా మనకు కనబడుతూ ఉన్నాడు. అదే రీతిగా మనం ఈ యొక్క లేఖన భాగాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే 10వ వచనం 11వ వచనం కలిసి ఉన్నది. ఆ లేఖన భాగాన్ని మరొకసారి మనం ధ్యానం చేసినట్లయితే, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు, అంతకంటే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా అనుగ్రహించే తండ్రి.
దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఆయన దేవుడిగా మాత్రమే కాదు, తండ్రిగా ఉన్నాడు, శ్రేష్టమైనటువంటి తండ్రిగా ఉన్నాడు, మన ప్రార్థన ఆలకించేటువంటి తండ్రిగా ఉన్నాడు, మన ప్రార్థనలకు ఉత్తరమిచ్చేటువంటి తండ్రిగా ఉన్నాడు, శ్రేష్టమైనటువంటి ఈవులను అనుగ్రహించే తండ్రిగా ఉన్నాడు. అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికముగా అనుగ్రహించేటువంటి తండ్రిగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం నందు ఈ వేకప్ వార్డ్ ద్వారా దేవుడు మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానము, గొప్ప మరి మేలుకొలుపు వాక్యం ఏమిటి అంటే, ఆయన యొద్దకు వెళ్ళటానికి, ఆయన యొద్దకు వెళ్ళి ఆయనను ప్రార్థించినప్పుడు ఆయన మన ప్రార్థన ఆలకించేటువంటి తండ్రిగా, మన ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చేటువంటి తండ్రిగా, శ్రేష్టమైనటువంటి ఈవులను అనుగ్రహించేటువంటి తండ్రిగా ఈ ఉదయకాల సమయమందు తన్ను తాను మనకి ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నాడు. అదే రీతిగా మత్తయి రాసినటువంటి సువార్త 6వ అధ్యాయము 25వ వచనాన్ని నుంచి మనం చూచినట్లయితే, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహము గూర్చి అయినను చింతింపకడి. మనము వేటి గురించి అయితే చింతిస్తున్నామో, మన ప్రాణములకు అవసరమైనటువంటి ఆహారం, మన ప్రాణములకు అవసరమైనటువంటి వాటిని గురించి మనం చింతిస్తూ ఉన్నప్పుడు, ఆ రీతిగానే మా దేహమునకు అవసరమైనటువంటి వస్త్రముల గురించి మనం చింతిస్తూ ఉన్నప్పుడు వాటిని గురించి మీరు చింతించుకోండి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆహారము కంటే ప్రాణము గొప్పది, దేహము వస్త్రముల కంటే గొప్పది. దేహం ఉంటేనే వస్త్రాలు వేసుకుంటాం, ప్రాణం ఉంటేనే ఆహారాన్ని మనం తినగలుగుతాం. ఏది శ్రేష్టమైనది, ఏవి గొప్పవి అంటే ప్రాణము గొప్పది, దేహము గొప్పది. కాబట్టి ప్రాణమును గురించి దేహమును గురించి మీరు ఏమాత్రము కూడా చింతించకుడి అని ఒక మంచి ఉదాహరణ ఇక్కడ తెలియజేస్తున్నాడు. 26వ వచనంలో, ఆకాశ పక్షులను చూడడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా? ఎంత చక్కటి మాటలు ఈ ఉదయకాల సమయమందు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఆకాశ పక్షులను పోషించుచున్నటువంటి దేవుడు ఈ ఉదయకాల సమయమునందు తండ్రిగా తను తాను మనం ప్రత్యక్షపరచుకోవటమే కాదు, కానీ ఆ తండ్రిగా మనల్ని పోషించేటువంటి దేవుడిగా ఉన్నాడని ఈ ఉదయకాల సమయమందు దేవుడు మరొకసారి మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. రేపటి గురించి చింతించవద్దు, రేపు ఏమి జరుగుతుందో నీకు తెలియదు. 34వ వచనం, రేపటి గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గురించి చింతించును, ఏ నాటికి ఆనాటికే చాలు. కాబట్టి చింతను, మనకున్నటువంటి చింత, మనకున్నటువంటి సమస్య ఏదైతే ఉన్నదో ఆ సమస్యల నుంచి మనల్ని విడిపించి మనల్ని పోషించేటువంటి దేవుడిగా ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మన ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు, మన ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు. రెండవదిగా శరీర సంబంధమైన తండ్రుల కంటే శ్రేష్ఠుడైనటువంటి వాడు. మూడవదిగా మంచి ఈవులను అనుగ్రహించేటువంటి దేవుడు, అనుగ్రహించేటువంటి తండ్రి. నాలుగవదిగా నాలుగు కంటే ఊహించు వాటి కంటే అత్యధికంగా అనుగ్రహించేటువంటి తండ్రి. ఐదవదిగా మనం చూసినప్పుడు మనలను పోషించే తండ్రి, మన చింతలను తొలగించేటువంటి తండ్రి. ఈ రీతిగా దేవుడు మనకు ఏమై ఉన్నాడు? తండ్రిగా ఆయన మన పట్ల గొప్ప బాధ్యతను కలిగి ఉన్నటువంటి వాడుగా ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. అదే రీతిగా మన తండ్రి ఏమై ఉన్నాడు అంటే మన పాపములను క్షమించేటువంటి వాడు. తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రి దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు ఆయన ఆ తప్పిపోయినటువంటి కుమారుడిని క్షమించినటువంటి రీతిగా మనం ఆయన దగ్గరికి వెళ్ళినట్లయితే మనల్ని క్షమించేటువంటి దేవుడిగా ఉన్నాడు. మన పాపములను బట్టి ప్రతీకారం చేయటానికి, పాపములను బట్టి మనం శిక్షించడానికి ఆయన ఇష్టపడట్లేదు. కానీ మన పాపములన్నీ కూడా, మన దోషములన్నీ కూడా, మన అవిధేయతలన్నీ కూడా ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు మీద మోపి ఆయన పొందినటువంటి దెబ్బల చేత, ఆయన కార్చినటువంటి రక్తము చేత, ఆయన తను తాను అప్పగించుకున్నటువంటి ఆ యొక్క గొప్ప సమర్పణ ద్వారా దేవుడు మనలను క్షమించి తన కుమారులుగా స్వీకరించి మరి తండ్రిగా మనకు శాశ్వత కాలము మనకు తోడుగా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన క్షమించేటువంటి దేవుడిగా ఉన్నాడు. మరొక లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే లూకా సువార్త 11వ అధ్యాయము, లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనం వరకు ఉన్న లేఖన భాగాలను చూసినట్లయితే మనం ఏ లేఖన భాగాలనైతే, ఏ మేలుకొల్పు వాక్యమునైతే ఈ రోజు ధ్యానించామో అదే లేఖన భాగము ఇక్కడ లూకా సువార్తలో కూడా రాయబడి ఉన్నది. ఏమని చెప్తున్నారు అంటే, అటువలనే మీరు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. ఇందాక మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనంలో ఏ లేఖన భాగాలను అయితే మనం ఈ ఉదయకాలము మేలుకొల్పు వాక్యంగా మనం ధ్యానం చేస్తాం, అదే లేఖన భాగాన్ని ఇక్కడ మనకు తెలియచేస్తూ మరొక విషయాన్ని ఇక్కడ తెలియచేస్తున్నారు. 11వ వచనంలో, మీలో తండ్రి అయిన వాడు తన కుమారుని చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చిన, గుడ్డును అడిగితే తేలునిచ్చిన, కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. ఇక్కడ మరొక గొప్ప మరి బహుమానాన్ని, వరాన్ని, వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మన పాపమును క్షమించటం అనేటువంటిది ఒక గొప్ప వాగ్దానం అయితే, పరిశుద్ధాత్మను అనుగ్రహించట. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. ఎందుకు పరిశుద్ధాత్మను దేవుడు మనకి ఒక వరముగా అనుగ్రహిస్తున్నారు అంటే మనము బలహీనులమని. రోమాపత్రిక 8వ అధ్యాయంలో తెలియచేయబడినటువంటి రీతిగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు. మనము బలహీనులమని ఆయన జ్ఞాపకం చేసుకొని మనము యుక్తముగా ప్రార్థన చేయటం మనకు తెలియదు. మనము దేవునికి ఇష్టలుగా బ్రతకటం మనకు తెలియదు. దేవుని ఎదుట పరిశుద్ధులుగా ఉండటం మనకు తెలియదు. మన స్వభావాన్ని నూతన పరుచుకోవటం మనకు తెలియదు. మన జీవితాన్ని మార్చుకోవటం మనకు తెలియదు. మన హృదయాన్ని శుద్ధి చేసుకోవటం మనకు తెలియదు. మనలను మనమే మార్చుకోవటం మనకు సాధ్యం కాదు. కారణం ఏమిటి అంటే, ఆదాము అనేటువంటి మొదటి మానవుడిని దేవుడు నిర్మించినప్పుడు ఆదాముకి ఒక దేహాన్ని దేవుడు అనుగ్రహించటాన్ని మనం ఆది కాండంలో చూడగలం. దేవుడైన యెహోవా నేలమట్టితో నరును నిర్మించి ఆ నరుని యొక్క మరి నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని ఆది కాండము 2వ అధ్యాయం 7వ వచనంలో మనం చూడగలం. ఆదాముకి దేవుడు ఒక దేహాన్ని ఇచ్చాడు. ఆదాముకు గాఢ నిద్ర కలగచేసి ఆదాము యొక్క పక్కటెముకను తీసి స్త్రీగా నిర్మించి ఆ స్త్రీకి కూడా ఒక దేహాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆదాముకి అవ్వకు దేహాలను దేవుడు ఎందుకని అనుగ్రహించాడు అంటే, ఆ దేహముల ద్వారా దేవుణ్ణి మహిమపరచాలని, ఆ దేహములు దేవునికి ఆలయముగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో దేవుడు వారికి దేహములను అనుగ్రహిస్తే ఆ దేహముల ద్వారా సర్పము యొక్క కుయుక్తి చేత వినకూడనటువంటి మాటలు విని దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసినటువంటి వారై దేవుని యొద్ద నుండి పారిపోయి దాగుకొని దేవుని యొక్క స్వరము వినటానికి భయపడి దేవుని యొక్క శాపములకు గురి అయిపోయినటువంటి వారిగా ఆది కాండంలో ఆది మానవులైనటువంటి ఆదాము అవ్వలను మనం చూడగలం. వారికి ఇవ్వబడినటువంటి దేహము దేవుని మహిమ కొరకు, వారికి ఇవ్వబడిన దేహము దేవుని ఆలయముగా ఉండుట కొరకు వారికి దేహాలను దేవుడు అనుగ్రహిస్తే, ఆ దేహములతో వారు చేసినటువంటి పాపమును బట్టి ఆ దేహములు దేవుని ఆలయముగా కాకుండా అపవాది యొక్క ఆయుధాలుగా మారిపోయినాయి. అందుకని మన దేహమే మనకు శత్రువుగా మారిపోయింది. అందుకని శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవని నూతన నిబంధనలో చాలా చక్కగా శరీరమును గురించినటువంటి మరి ఆలోచనలు, శరీరం పట్టిన తలంపులు, శరీరం యొక్క క్రియలను గురించి తెలియజేస్తూ ఉన్నది. అపోస్తలుడైన పౌలు అంటాడు, నా దేహంలో మంచిది ఏది కూడా నివసించదు అంటున్నాడు.
మన కళ్ళు అపవిత్రమైనవి, అపవిత్రమైనటువంటి వాటిని చూచేటువంటి కన్నులు, పాపము చేటుకు పరిగెత్తేటువంటి పాదములు, ఎంతో భయంకరమైన రోగముతో పాపముతో నిండిపోయినటువంటి హృదయము, మన శరీరమందు మంచిది ఏది కూడా నివసించదు. ఈ దేహము దేవుని ఆలయముగా దేవుని మహిమార్థమై మనకు ఇవ్వబడితే, ఈ దేహము ఆది మానవులైనటువంటి ఆదాము అవ్వలు చేసినటువంటి పాపాన్ని బట్టి ఈ దేహము అపవాది ఆయుధముగా మారిపోయి, ఇది ఈ శరీరము ఆత్మకు విరోధముగా తయారైపోయి, ఈ శరీరము చేసినటువంటి క్రియల వలన ఆత్మకు శిక్ష పడి ఆత్మ నిత్యమైనటువంటి నరకములో పడేటువంటి పరిస్థితి. మన బలహీనతను జ్ఞాపకం చేసుకుని ఏ మనుష్యుడు కూడా శరీరమును జయించినటువంటి వాడు కాదు. ప్రభువైన యేసుక్రీస్తు తప్ప ఈ లోకంలో ఆదాము నుంచి ఇప్పటి వరకు ఎంతమంది అయితే జన్మించి ఈ లోకంలో జీవించి చనిపోయి మరి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారో వారెవ్వరూ కూడా శరీరమును జయించినటువంటి వారు కాదు. శరీరమును జయించడం మానవునికి సాధ్యం కాదు. చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? అట్లా మార్చుకొనగలిగినట్లయితే కీడునకు అలవాటు పడిన మీరు మేలు చేయవల్లపడదు అని ఇశ్రాయేలుతో దేవుడు మాట్లాడుతున్నాడు యిర్మీయా గ్రంథంలో. కాబట్టి మనల్ని మనం మార్చుకుంటాం, మనల్ని మనం శుద్ధి చేసుకుంటాం, మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకుంటాం, అది మనకు సాధ్యము కాదు. కారణం ఏమిటంటే మన దేహము దేవుని ఆలయముగా ఉండవలసినటువంటిది అపవాది ఆయుధంగా మారిపోయింది. అందుకని నా దేహములో ఏది కూడా మంచిది నివసించదు. ఆ దేహమును దేవుని ఆలయముగా మార్చటం మనకు సాధ్యం కాదు కనుక, మన బలహీనము కనుక, మన దేహముతో దేవుని మహిమపరచడం మనకు సాధ్యం కాదు కనుక, మన దేహాన్ని దేవుని ఆలయముగా మార్చి మన దేహాన్ని మరి దేవుని మహిమార్థంగా వినియోగించడం కొరకు మనకు శక్తి చాలదు కనుక, మనల్ని బలపరచుట కొరకు, మన దేహాన్ని పరిశుద్ధపరచుట కొరకు, మన దేహాన్ని దేవుని కొరకు వినియోగించుట కొరకు, ఆత్మచేత శరీరమును చంపుకొనుట కొరకు దేవుడు పరిశుద్ధాత్మ అనేటువంటి వరమును మనకు అనుగ్రహించాడు. మన పాపమును క్షమించేటటువంటి దేవుడు మాత్రమే కాదు, మన పాపమును క్షమించి మనము పరిశుద్ధముగా దేవుని ఆలయముగా దేవుని మహిమపరిచేటువంటి రీతిగా మనము ఉండుట కొరకు పరిశుద్ధాత్మ అనేటువంటి వరమును దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకని అంటున్నాడు, అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, మనం అడగవలసింది ఏమిటి అంటే, చేపలో రొట్టెలో కాదు, వస్త్రములలో మరి దేనిలో కాదు మనం అడగవలసింది. మొట్టమొదటిగా మన పాపములకు క్షమాపణ, రెండవదిగా ఆయన దగ్గర మనకు ఉచితంగా అనుగ్రహింపబడుతున్నటువంటి ఆ పరిశుద్ధాత్మ అనేటువంటి వరమును మనము అడుగుటానికి ఇష్టపడినట్లయితే ఈ ఉదయకాల సమయం నందు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. తను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా దేవుడు అనుగ్రహించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మొదట ఆయన నీతిని అనగా ఆయన రాజ్యమును అనగా మన పాపములకు క్షమాపణ, మనం పరిశుద్ధంగా ఉండటానికి దేవుడిచ్చేటువంటి ఆ వరమైనటువంటి పరిశుద్ధాత్మను మనం అడిగినట్లయితే మనకు అక్కరగా ఉన్నదేదో అది ఆయన ఎరిగినటువంటి వాడు. మనం పోషించే దేవుడు మన శరీర సంబంధమైన తండ్రుల కంటే శ్రేష్టమైనటువంటి వాడు, మనం అడుగు వాటి కంటే ఊహించిన వాటి కంటే అత్యధికంగా అనుగ్రహించేటువంటి దేవుడు ఆయన మనకు తండ్రిగా ఉన్నాడు. మనం అడిగినటువంటి వాటికంటే ఊహించినటువంటి వాటికంటే అత్యధికంగా ఆయన వలన మనం పొందాలి. మన ప్రార్థనలకు ప్రతిఫలం పొందాలి. మన ప్రార్థనలకు ఉత్తరాన్ని, మన ప్రార్థనలకు జవాబును దేవుని యొద్ద నుండి మనం పొందాలి అంటే మొట్టమొదటిగా మనం అడగవలసింది ఏమిటి అంటే ఆయన మనకు అనుగ్రహించేటువంటి పరిశుద్ధాత్మను, ఆయన యొద్ద మనకు దొరుకుతున్నటువంటి క్షమాపణను. మొట్టమొదటిగా మన పాపముల క్షమాపణ మనము పొంది మన పాపములు క్షమించమని అడగాలి. రెండవదిగా ఆయన మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఉచితమైనటువంటి వరముగా ఉన్నటువంటి ఆ పరిశుద్ధాత్మను మనం అడగటానికి ఇష్టపడినట్లయితే ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతికిన వారమవుతాం. ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతికినటువంటి వారికి సమస్తమును అనుగ్రహించేటువంటి దేవుడిగా ఆయన ఉన్నాడు. ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతికినప్పుడు మనము ఆయనకి కుమారులుగా కుమార్తెలుగా ఉంటాము. ఆయన మనకి తండ్రిగా ఉంటాడు. ఆయన మనకి తండ్రిగా ఉంటే మనము అడగక మునుపే మనకు అక్కరగా ఉన్నదేదో ఆయన ఎరిగినటువంటి వాడు. ఎందుకంటే మన శరీర సంబంధమైన తండ్రుల కంటే ఆయన ఎంతో శ్రేష్ఠుడు. ఈ ఉదయకాల సమయం అందు మేలుకొలుపు వాక్యము ద్వారా దేవుడు మనతో మరి మాట్లాడుతూ ఆయన యొక్క ఉద్దేశాన్ని మనకు తెలియజేస్తున్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తీయబడును, వెతకడి మీకు దొరుకును. అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, తట్టిన ప్రతి వారికి తీయబడును, వెతుకు ప్రతి వారికి ఆయన దొరుకుతాడు. ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని మనకు అనుగ్రహించుటకు వెనుతీయక అనుగ్రహించిన వాడు సమస్తమును ఎందుకు అనుగ్రహించుడని అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక ద్వారా గొప్ప మరి మేలుకొలుపు ఆదరణకరమైనటువంటి మాటను మనకు తెలియజేస్తున్నాడు. అదే రీతిగా మొదటి యోహాను పత్రికలో మరి యోహాను గారు కూడా ఈ రీతిగా తెలియజేస్తున్నాడు. ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మనకు అనుగ్రహించుడు. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన మనకు అనుగ్రహించాలన్నా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని అనుగ్రహించడానికి వెనుదీయక అనుగ్రహించినటువంటి వాడు సమస్తాన్ని మనకు అనుగ్రహించాలన్నా మనకు ఉండవలసింది ఏమిటి అంటే మన పాపములకు క్షమాపణ. అదే రీతిగా ఆయన మనకు అనుగ్రహించే ఉచితమైనటువంటి వరముగా మరి ఆ పరిశుద్ధాత్మను మనం కలిగిన వారమై, నూతన స్వభావాన్ని కలిగినటువంటి వారమై, నూతన హృదయాన్ని కలిగినటువంటి వారమై, దేవుని ఆలయముగా మన దేహములను మార్చుకొని మరి దేవుని మహిమార్థముగా మరి ఆత్మచేత శరీరమును చంపుకొని మనం జీవించుతున్నటువంటి వారమైతే సమస్తమును ఆయన అనుగ్రహించు దేవుడై ఉన్నాడని ఈ ఉదయకాల సమయమందు మేల్కొల్పు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి విన్నటువంటి ఈ వాక్యము ద్వారా మనం మేల్కొల్పబడినటువంటి వారమై ఈ వాక్యము ద్వారా ఇంకా ఎవరైనా మారు మనసు పొందనటువంటి స్థితిలో ఉంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, రక్షణ దినము కనుక ఆయన యొద్దకు వచ్చి మా పాపములకు క్షమాపణ అదే రీతిగా ఆయన అనుగ్రహిస్తున్నటువంటి ఆ యొక్క మరి పరిశుద్ధాత్మను వరమును పొంది నిత్య జీవం వైపు మరి పయనించడానికి, ప్రయాణించడానికి, మన ప్రయాణాన్ని కొనసాగించడానికి ఇష్టపడినట్లయితే ఈ ఉదయకాల సమయం ముందు మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఉన్నటువంటి ఆ వాగ్దానము ద్వారా అడిగినటువంటి వాటిని మనకు అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడి యొక్క లేఖన భాగంలో ద్వారా మనతో మాట్లాడినందుకు ఆ దేవాది దేవునికి ఘనతయు మహిమయు ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము కలుగును గాక. ఆమేన్.